రండి డాన్సర్ గారు.
ఏమండి సాయాబురు? అయ్యా సలాం.
అయ్యో, అంత శక్తి వాసనే వస్తుంది.
ఏమండి మరి మీ ఊరు పేరు?
ఆహా,
మీ ఊరు పేరండి?
మా ఊరి పేరా?
ఏమీ లేదా?
మీ లేడీస్ ఫస్ట్.
అట్లా అడుగురా.
Ladies first. మీది ఏ ఊరు పాప?
మా పేరా?
మీది ఏ ఊరు పాప?
మా ఊరా? అబ్బాయి అయ్యా మా పేరా మా ఊరా చెప్పేతనా?
అయ్యా అయ్యా, ఎలా మీది ఏ ఊరు? చెప్పేదినా?
చెప్పేతనా?
మీ వాళ్ళకై చెప్పు.
ఏయ్ చెప్పుదనా?
చెప్పుదినా?
మాది ఊరు వాడండి, చింతవన పక్కన.
ఊరువాడా?
మీది
మన పక్కనే
యా ఊరు?
2 కిలోమీటర్లు దూరం ఊలవాడి పక్కన మంది అలవాడే.
ఎక్కడా? అమ్మా చూసినావన్నయ్యా?
వాడు 4-5 సార్లు చూసినాడు.
మరి మీ పేరండి?
నా పేరా? నీ పేరా?
మీ పేరు చెప్పండి.
నీ పేరు లేడీస్.
అట్లా అడుగురా.
Ladies first.
నా పేరా లలిత పుష్ప విమల కమల కళాకాంత అంటారండి.
ఎట్లెట్లా?
లలిత పుష్ప విమల కమల కళాకాంత అంటారండి.
లలిత పుష్క,
ఏయ్
లలిత పుష్క పుష్క కమల కళ అంత ఆట ఈట వంట.
ఏమన్నయ్యా, ఎవరు వీడు? ఏమరా గుట్లే, ఎవరు వీడు?
నా భాగం ఎట్లా?
ఏం భాగమురా?
అదేదో నలిపి పిసికి తలాకంటే
చూడండి.
ఆయన కాటికి కానీ కాసింది ఇట్లే.
ఏయ్ అదేసే దానికేం ఇది కాదురా, పేరు పేరు
లలిత పుష్ప కమల కళాకాంత.
చూడగాని అది చాలా పెద్దగా ఉందేమో. చూడు ఇక్కడ కూర్చున్నారు మా అన్నగారు, ముద్దు ముద్దుగా ఉన్నారని ముద్దు ముద్దుగా ఒక పేరు పెట్టారండి.
అవును. ఇంకా చిన్న పేరా? ఏం పేరు?
సురుసురు జానా అంటండి.
సొరసొర.
జానా.
బాగుంది బాగుంది బాగుంది.
మరి మీ పేరండి?
సరళ సర సర దాంట్లోకి
ఏమన్నయ్య వీరు ఊరుకు ఊరు పేరు పేరంతా కలిపేస్తున్నాడు.
దాంట్లోకి సరసర జానం అంది.
సరే కానీ సాయాబ్ గారు, మరి ఇక్కడ ఎవరు పిలిచారు?
మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేము నాట్యం చేస్తామండి.
పాటలు పాడి నాట్యం చేస్తారా?
అవును.
ఒక పాట పాడి నాట్యం చేస్తే
ఏయ్
డబ్బులు డబ్బులు ఎంత?
డబ్బులా మేము చాలా ఏం తీసుకోమండి.
ఎంత?
50,116 తక్కువే.
ఎట్లా?
50,116 అండి, తక్కువే.
ఒక పాటకి 50,116 అంటే నీ నాట్యం అట్లుంటుందా?
అవును అవునండి.
చూడే, డబ్బులు ఎంత అన్నగానే నీకు ఇబ్బందిలే.
సరేలే.
నా 50,116 ఇచ్చేస్తా.
సరేలే.
డాన్స్ బాగా ఆడు.
సరేనా?
నా మీద నమ్మకం, ఓ నా మీద నమ్మకం లేకుంటే శంకరప్పన పెట్టుకో.
ఏమనయ్యా నిజమా? ఎందుకే?
పైనే పైనే అన్ని తెచ్చి ఇచ్చేదే.
ఎవరే శంకరప్ప ఏడున్నాడు?
ఉండాలే కొంపలే అడుగుతావా?
సరే అండి. సరే, మీ రెడ్డి వారు ఎక్కడున్నాడు?
దేవుడు ఉండాలే.
ఎక్కడ మీ రెడ్డి వారు?
ఓ రెడ్డివారు కాదు, మా యొక్క రాజులు కొలువు తీరిన సమయమందున వారి ముందు నీవు ఆట పాటలాడినా ఆ నీ నాట్యము వారికి మెచ్చినా 50,000 కాకుంటే 5 లక్షలు కాల్చిండి ఇస్తారు.
రాజులు. సరేలే. ఎక్కడున్నారు?
ఆహా, అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నారు చూడు.
సరే కావిద్దామా?
ఆ.
ఆహా, అందాల ఓ సుందరా, అందాల ఓ సుందరం, అనురాంగ బాల స్వామి నీవే, అందాల ఓ సుందర, మధుర వసంతాల తొలి బలపు నీవే, మధుర వసంతాల తొలి బలపు నీవే, చవకిత చవకిత అనువులతో మధుర వసంతాల తొలి బలపు నీవే, చవకిత నీనము అనువుల సౌహువడి భావ విలాసాల తేలిచునోయి, భావ విలాసాల తేలిచునోయి, నాట్యగానం ఆ స్వామిని, నాట్యగానం అందాల ఓ సుందర, చవకిత క్షణముల నాదాలలోల, చవకిత క్షణముల నాదాలలోల, చవకిత చవకిత అనువుల సౌహువడి చవకిత క్షణముల నాదాలలోల, చవకిత నీనము అనువుల సౌహువడి భోగ విలాసాల తేలిచునోయి, భోగ విలాసాల తేలిచునోయి, నాట్యగానం నా స్వామిని నాట్యగా అందాల ఓ సుందరం. ఆహాబా సయ్యబ్ గారు, మరి డబ్బులండి?
డబ్బులా? కాదు, ఇది నీకేమన్నా న్యాయమా?
ఎందుకు?
మా రాజులు ఆడ ఎంతమంది ఉండారు? ఇద్దరు రాజులు ఉన్నారు.
సరేలే.
నువ్వు ఒక పాట పాడేసి ఒకరికి న్యాయం చేసి మా డబ్బులు బాబు అంటే ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉండారా?
ఏమన్నయ్యా? నిజమా?
అంతే, రెండు పాటలు పాడి నీ సొమ్ము నువ్వు తీసుకో.
మరి ఒక్క నువ్వు పాట పాడండి. ఎలా?
నువ్వే పాడుకో, నువ్వే తీసుకో, నువ్వే పెట్టుకో, నువ్వే కొట్టుకో.
ఏందా? ఏం సాయాబు గారు పెట్టుకునేది?
సొత్తులు సంబంధాలు ఏముంది అన్నీ నీకే.
నాకేనా?
ఇద్దరికి రెండు పాటలు పాడి నీ సొమ్ము తీసుకో.
సరేలేండి. ఆహా, ఎలా ఉంది? ఏమరది?
ఎలా ఉందంటే చూస్తాండా.
ఎలా ఉందంటే నువ్వేం కింద చూసేది? ఆహా, ఎలా ఉంది? ఆహా, భలే ఉంది. చల్లని మనసు ఉంది. ఏమిటి కావాలి కోరుకో. అందమైన చిన్నదాని నేను, అందాలని అంద చందం నీలో ఉంది, అంద చందం నీలో ఉంది. ఆగదు నా వయసు, ఏమిటి కావాలి కోరుకో. నిన్ను నేను మురిసిపోయానేమో, కన్నులోని మురిసిపోయానేమో. నిన్ను నేను మురిసిపోయానేమో, కన్నులోని మురిసిపోయానేమో. నీతో ఉంటే కలలే వేరు, నీతో ఉంటే కలలే వేరు. కులుకులు పలుకులు ఏమిటి కావాలి కోరుకో.
ఏమండి?
శబాష్ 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 శబాష్.
డబ్బులండి, డబ్బులు డబ్బులు.
ఏ డబ్బులు మగం చూసినావు లేదు, పాడేసేది డబ్బులు డబ్బులు అని అదే పని పట్టినావా కదా.
మరి డబ్బులండి.
ఇద్దరు రాజులు ఉన్నారు, రెండు పాటలు పాడేసినావు.
సరేలే.
ఆ రాజుల దగ్గర నేను కూడా మంత్రే కదా.
ఏమన్నయ్యా?
కదా నీకు ఇబ్బంది పెట్టను, నేను పాడిని పాట కాడి నీ సొమ్ము ఇచ్చేస్తా.
సరే అండి.
టోటల్గా మూడు పెట్టేస్తా కదా. బహుమతులు మూడు పాటలకు మూడు ఇచ్చేస్తా.
అబ్బాయి సాయబ్ గారు నిజమా?
నేను పాడిన పాట
అబ్బా
నువ్వేమో అట్లా రకం ఉన్నట్లు ఉండాలి, ఎక్కడెక్కడో గెలిపెడతాను.
ఏమి?
పాపా నేను పాడిన పాట కాడి నీ డబ్బులు తీసుకొని వెళ్ళిపో.
సరే అండి.
అభినందన మందారమాల, అభినందన మందారమాల, అలివేణి స్వాగత వేళ, అభినందన మందారమాల. స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల. శభాష్. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా, వెన్నెల కన్నులు నిన్నే చూడగా, నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా ఇవి తానే భూమిపైకి దిగి వచ్చన. అభినందన మందారమాల, అలివేణి స్వాగత వేళ, అభినందన మందారమాల. సౌందర్యము సౌశీల్యము నిలువెల్ల కలగన్న కలబాసిరికి అభినందన మందారమాల. శభాష్
ఆహా,
శభాష్. ఇట్లంటే డబ్బు అన్నమాట ప్రకారం మూడు పాటలు కాన్నావు.
డబ్బులు.
నీ సొమ్ము నేను తీసుకుంటే నాకు మంచిది కాదు. నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, కొంచెం ముందరకు రా. ఇట్లా రెండు దోషులు పట్టు.
ఇచ్చే, నేను అట్లా పొరపాటు మంచి కాదు, ఇచ్చేస్తా.
మా చెల్లికి ఇచ్చే.
కండ్లు మూసుకో.
ఏమన్నయ్యా?
ఇప్పించుకోమ్మా, ఇస్తాలే.
కళ్ళు మూసుకుంటే సరే అండి.
నీ సొమ్ము నీకు ఇచ్చేస్తా. దోశలు పట్టుకున్నావు, కండ్లు మూసుకున్నావు. 5116 ఇళ్ళ అంతే కదా. కండ్లు మూసుకోనిలా నీ కాళ్ళన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క అయ్య మా యక్క గారు.
ఏమన్నయ్యా, ఎంత మోసం అన్నయ్యా వీడు.
ఉండే చెప్పుకోవాలరా.
ఏం రెడ్డి వారు, ఏమన్నయ్యా ఎంత మోసం అన్నయ్య వీడు.
ఏ మంత్రి, మహామంత్రి, నువ్వు ఇచ్చారు కాదు నాయన.
నాతో ఒక రూపాయి కానీ లేదు ఎట్లా?
ఏయ్, మందిరములు తీసుకువెళ్ళి సకల దానము చేసి పంపమయ్యి.
ఇప్పుడు మళ్ళీ పలకలతో పిలిపించాలా?
దానం అంటే ఆ దానం కాదు భయ్, గోదానము, వస్త్రదానము, భూదానము ఇలాంటివి
సకల ఆభరణాలు ఇచ్చి ఆయమని దానం చేసి
ఇచ్చి గొప్ప మర్యాదలు చేసి వాళ్ళ గృహములకు పంపు నీవు.
నన్నెందుకు దానం చేసేది? అంటే కాస దానము అని
కాశీ దానము అన్నీ ఇచ్చి పంపించమంటున్నాడా?
పంపించిరా
దా నేను నా తవ అయితే ఒక రూపాయి లేదక్క, నేను ఉందే మాట చెప్తా.
చూడన్నయ్యా, తీసేది అది.
ఇవి కోటా నోట్లు నీకు ఇంకా తెలుదా? కోటా నోట్లు ఇవి.
అయినా పర్వాలేదు ఈరా,
నువ్వు వాటికి కూడా పూనుకుండే రకమే.
నేను మార్చుకుంటాను ఈరా.
వద్దులే, మారవు మారవు, దుబాయ్లో మార్చలేవి.
దుబాయ్లా నేను పోతాను, నీకెందుకు బాధ?
దుబాయ్కి పో, మళ్ళీ తిరిగి రావు.
ఎలా ఎలా
విమానం ఎక్కలేవు నువ్వు.
విమానము?
సిండికేట్ బ్యాంకులో మార్చేస్తాను.
వాన కాదు వాన కాదు వరదా రాజా, పూల వాన కూరియాయి వరదా రాజా, ఓహో వరదా రాజా. కొండలోన కోనలోన తిరిగే వేళ కండదండ నీకు నేను ఉండాలంటూ, కొండలోన కోనలోన తిరిగే వేళ కండదండ నీకు నేను ఉండాలంటూ, కోగిలమ్మ పాట పాడ నమిలి బిడ్డ మాటలాడ వాణ్ణి చూసిన మన వల్లి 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 వల.
వనమనిల్లు బాలరాణి నగరావంటూ నగర నిల్లు పహాలరాజు చూడారాదా ఉండాలంటూ ఇంతమంది వల్లెగాడు చేరరాగ కాలింది గల్లు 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 మన వాన కాదు. ఏమండి ఆహా.
అయ్యా టిప్పు సుల్తాను.